హాయ్, హలో, నమస్తే. Welcome to Today Tomorrow Digital Media Network. నేను మీ యాంకర్ అజయ్. ఈరోజు మనతో పాటు motivational speaker mister Puppala Naveen Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ప్రస్తుతం అయితే intermediate and tenth class exams అయితే దగ్గరలో పడుతున్నాయి. సార్, మీ ఎలాంటి సజెషన్ ఇస్తారు? ఎందుకంటే బోర్డ్ ఎగ్జామ్ రాసే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళు బాగా భయం ఉంటుంది. అలాగే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి మీరు ఏం సజెస్ట్ చేస్తారు? అలాగే వాళ్ళతో పాటు స్ట్రెస్ తీసుకుంటున్న వాళ్ళ పేరెంట్స్కి మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
ఓకే సార్, సో ఇక్కడ నేను టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, అదేవిధంగా పేరెంట్స్ గురించి ఇక్కడ ఈ ఎగ్జామ్స్ విషయంలో ఇప్పుడున్నటువంటి జనరేషన్ ఎలా అయిపోయిందంటే ఎగ్జామ్స్ పిల్లలకైనప్పటికీ కూడా దాని యొక్క స్ట్రెస్ లెవెల్స్ అన్నీ పేరెంట్స్కే వస్తున్నాయి. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొంచెం పిల్లలకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఒక ఫార్ములా రూపంలో ఇస్తాను. సో అందరికీ తెలిసిన మూవీ ఒకటి ఫేమస్ మూవీ, ఆస్కార్ లెవెల్లో వెళ్ళింది, త్రిబుల్ ఆర్ ఫార్ములా. మీ అందరికీ తెలుసు triple R movie.
Okay
So triple R movie గురించి మీ అందరూ చూసే ఉన్నారు. సో ఈ త్రిబుల్ ఆర్ ఫార్ములాని మనం ఒకసారి మన స్టూడెంట్స్కి ఒక ఫార్ములా రూపకంగా ఇస్తే ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి.
ఓకే
సో మోస్ట్ ఆఫ్ the స్టూడెంట్స్కి ఏంటంటే నేను చదివిన ప్రశ్నలు ఎగ్జామ్లో వస్తాయా, నేను పర్ఫెక్ట్గా ప్రజెంటేషన్ చేయగలుగుతానా, చేస్తే నేను అనుకున్న మార్కులు వస్తాయా, నేను అనుకున్నంత స్కోర్ చేయగలుగుతానా, ఇవి కాకుండా నే నాకు వచ్చే మార్కులు, నాకు వచ్చే గ్రేడ్ మా పేరెంట్స్ని సాటిస్ఫై చేస్తాయా లేవా అనేటువంటి స్ట్రెస్ని స్టూడెంట్స్ పైన ఎక్కువ వస్తుంది ఇప్పుడు. ఆ స్ట్రెస్ని మనం తగ్గించుకోవడానికి ఇంకా మన దగ్గరలో కొంచెం టైం ఉంది కాబట్టి ఈ టైంని ప్రాపర్గా ఉపయోగించుకోవడం కోసం నేను మీ అందరికి ఒక చిన్న చిట్కా చెప్తాను. That means ఒక చిన్న ఫార్ములా లాగా చెప్తాను.
okay ఓకే
సో అది మనం త్రిబుల్ ఆర్ ఫార్ములా తీసుకున్నట్లయితే త్రిబుల్ ఆర్ ఇప్పుడు మనకున్న టైం ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్ పిల్లలకైతే దాదాపు అరౌండ్గా ఒక four to five days time ఉంది. ఇంకా ఇంకా టెన్త్ క్లాస్ వాళ్ళకైతే దాదాపు ఇంకొక అరౌండ్గా ఒక ట్వంటీ డేస్ టైం ఉంది. సో ఈ ట్వంటీ డేస్ ఆఫ్ టైంని ఒక త్రిబుల్ ఆర్ ఫార్ములాగా ఉపయోగించుకుంటే ఇందులో త్రిబుల్ ఆర్లో first R stands for read.
okay read.
Reading అంటే ఎలా చదవాలి.
Okay
మరి టైం దగ్గరకు వస్తుంది, ఆల్రెడీ ఇప్పటికే ninety percent ninety five percent of the preparation అనేది అయిపోయి ఉండాలి.
okay
అయినప్పటికీ ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు బుల్లెట్ పాయింట్స్కి ఎట్లా ప్రిపేర్ కావాలి, ఎట్లా చదవాలి, సో చదివే పొజిషన్ ఏంటి. అసలు ఇప్పుడు చాలా మంది చేసే ప్రాబ్లం ఏంటంటే నైట్ అవుట్ చేస్తూ ఉంటారు స్టూడెంట్స్.
ఓకే
ఈ నైట్ అవుట్ వల్ల ఏమవుతుందంటే నైట్ మిడ్ నైట్లో చదవడం, తర్వాత ఎర్లీ మార్నింగ్ లేచి మళ్ళీ ప్రిపరేషన్ చేయడం వల్ల మైండ్ మీద పడేటువంటి స్ట్రెస్ ఏమవుతుందంటే వాళ్ళ లోపల కాన్ఫిడెన్స్ లెవెల్ ఇంకా తగ్గిస్తుంది.
okay
కాబట్టి ఆ లెవెల్ని తగ్గించకుండా ఉండేందుకు సో మనకు ఉన్నటువంటి కాన్సెప్ట్ ఏంటంటే night as early as possible పడుకోవడం, తొందరగా పడుకోవడం ఇంపార్టెంట్. అంటే అప్రాక్సిమేట్లీ ఒక లెవెన్ ఓ క్లాక్ వరకు చదివి పడుకున్న మార్నింగ్ త్రీ థర్టీ టైం అనేది very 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 good time sir చదవడానికి.
okay
ఎందుకంటే ఆ టైంలో మనకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ప్రాపర్గా ఒక పొజిషన్లో కూర్చొని మంచి చదివితే మాత్రం చాలా అంటే చాలా ఈజీగా మైండ్లోకి రిసీవ్ చేసుకుంటుంది.
ఓకే.
సో ఆ మైండ్ మీద స్ట్రెస్ కాకుండా ఉండేందుకు మనం ఎర్లీ మార్నింగ్ చదవడానికే ప్రియారిటీ ఇవ్వాలి. నైట్ పూట చదవడం కొంచెం తగ్గించుకోవాలి. ఎందుకంటే మనం అనుకుంటాం అంటే ఎగ్జామ్ దగ్గరకు వస్తున్నాయి కదా, నా ప్రిపరేషన్ కొంచెం తక్కువ ఉంది, నేను ఇంకా ఎక్కువ చదవాలి ఎక్కువ చదవాలి అనుకుంటాం. కానీ ఈ మైండ్లో కూడా ఎంత రిసీవ్ కావాలో అంతే రిసీవ్ అవుతుంది.
అవును.
రిసీవ్ చేయాలంటే ఎక్కువ చేయాలంటే మైండ్ మీద స్ట్రెస్సే పడుతుంది.
అవును.
కాబట్టి ఈ టైం తక్కువ ఉంది కాబట్టి ఈ తక్కువ టైంని మనం ప్రాపర్గా ఉపయోగించుకోవడం కోసం ఎర్లీ మార్నింగ్ లేచి చదవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో అదే దట్ అది రీడ్ రీడ్ అనే ఫార్ములా ద్వారా మనం చేస్తున్నాం. అంటే అదంతా చదవడం గురించి.
Okay.
So read అయింది. Recording, read recording.
Recording. Recording.
Recording అంటే ఏంటి అసలు? చదవడం ఏంది, చదివిన వాటిని ఏ విధంగా బుల్లెట్ పాయింట్స్గా ప్రిపేర్ చేసుకున్నాం.
ఓకే.
షార్ట్ బుల్లెట్ పాయింట్స్ అంటే ఇంకా ఆల్మోస్ట్ ఎగ్జామ్లోకి వెళ్తే ఇంక ఇవి చదువుకొని వెళ్తే సైడ్ హెడింగ్స్ లాగా, సైడ్ పాయింట్స్ లాగా, బుల్లెట్ పాయింట్స్ లాగా, కీ పాయింట్స్ లాగా, కీ నోట్స్ లాగా ప్రిపరేషన్ అనేది ఈ రీడింగ్ టైంలోనే రికార్డింగ్ ఆప్షన్ కూడా చేసుకోవాలి. ఈ రికార్డింగ్ ఆప్షన్కి మనకు ఉన్నటువంటి సిస్టమ్ ఏంటంటే మనం చదివేటప్పుడే ఒక నోట్బుక్ పక్కన పెట్టుకొని, ఒక పెన్ పక్కన పెట్టుకొని మనం ఏ టాపిక్ అయితే చదువుతున్నామో ఆ టాపిక్ పైన మనకు ఎంత ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము, అందులో మెయిన్ బుల్లెట్ పాయింట్స్ ఏంటి, దాన్ని రికార్డ్ చేసుకోవడం.
Okay.
సో ఇది రికార్డ్.
ఓకే.
సో ఇది reading and recording. So read record అయిపోయిన తర్వాత రీకాల్.
Recall.
Recall Recall అంటే దీన్ని పునర్బలనం అంటారు.
Okay.
మీన్స్ మనం ఒకసారి రివైజ్ చేసుకోవడం. సో చాలామంది ఇప్పుడు మన టైం తక్కువ ఉంది కాబట్టి సో ఇప్పుడు రీడింగ్ రికార్డింగ్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది.
Yes.
సో రీకాల్కి టైం ఇవ్వరు చాలామంది. సో Recall ఎక్కడ హెల్ప్ అవుతుందంటే ఎగ్జామ్స్ టైంలో రీకాల్ అనేది ప్రజెంటేషన్ని స్ట్రెంగ్త్ పెంచుతుంది.
Okay. ఓకే.
నువ్వు ఎంత చదువు అనేది ముఖ్యము, ఎంత ప్రాక్టీస్ చేసావు అనేది ముఖ్యం, ఎక్కడైతే ఇంటి దగ్గర అయిపోతుందో. కానీ రీకాల్ అనేది నీకు ఎగ్జామ్ హాల్కి ఒక వెపన్ లాగా పనికొస్తుంది. ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత రీకాల్ అనేది కాపాడుతుంది.
ఓకే.
నువ్వు రాసినటువంటి ఫేర్ నోట్స్ కావచ్చు, ఇంకేమైనా నోట్స్ కావచ్చు, బుల్లెట్ పాయింట్స్ కావచ్చు, ఇవన్నీ ఇంటి దగ్గరనే పెట్టిపోతాం. కానీ ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు మాత్రం మనము ఎంటీ మైండ్ లాగా కాకుండా మంచిగా ప్రాపర్గా వెళ్ళాలంటే రీకాల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో when మనం ఎప్పుడైతే రీకాల్లో ఉంటామో, సో రీకాల్ మనం చేసే పని ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ రీకాల్ ఎప్పుడు చేయాలి, ఇది డౌట్. రీకాల్ ఎప్పుడు చేయాలి అంటే బే మేజర్గా మార్నింగ్ మనం చదువుతున్నాము, ఆఫ్టర్నూన్ వరకు రికార్డ్ చేసుకున్నాము. సో Recall అనేది మనకి ఎప్పుడైతే ఖాళీ టైం దొరుకుతుందో, ఖాళీ టైంలో చాలా మంది చేసే పని చిట్ చాట్, అంటే ముచ్చట.
Okay.
ఎగ్జామ్ దగ్గరికి వస్తున్నాను చాలా మంది పిల్లలు exam fear అనేది ఉంటుంది, సైమల్టేనియస్గా టైం వేస్టింగ్ కూడా చేస్తారు.
అవును.
ఎక్కడ జరుగుతుంది అంటే మొబైల్లో వాట్సాప్ చాటింగ్ అని, ఇన్స్టాగ్రామ్ రీల్స్ అని, లైక్ ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు టైం అనేది వృధా అవుతుంది.
అవును.
సో ఈ టైంని ప్రాపర్గా వాడుకోవాలంటే రీకాల్ని ఏం చేయాలంటే ఈ మొబైల్ వాడే టైం కావచ్చు, బయటకు వెళ్ళి తిరిగేటువంటి టైం ఏదైతే ఉందో దాన్ని ఈ రీకాల్ టైంకి వాడుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇలా రిలాక్స్గా కూర్చున్నాం, కూర్చున్నటువంటి ఈ టైంలో రీకాల్లో మార్నింగ్ ఒక టాపిక్ మీద ప్రిపరేషన్ చేసాము, అసలు ఏం చదివాము, ఏం రికార్డ్ చేసాము, దాన్ని ఒక్కసారి మనల్ని మనం మన హ్యాండ్ రైట్తో రాసినటువంటి ఐటమ్ ఏదైతే ఉందో దాన్ని రీకాల్ చేసుకోవాలి.
ఓకే.
ఇది నేను మార్నింగ్ ప్రిపేర్ అయ్యాను, ఇది నాకు ఉపయోగపడుతుంది. ఇట్లా రీడ్ రికార్డ్ రీకాల్ అనేటువంటి ఈ ఫార్ములా ద్వారా ఎవరైతే స్టూడెంట్స్ ప్రిపేర్ అవుతారో ఈ షార్ట్ టర్మ్ పీరియడ్లో వాళ్ళకి ఎగ్జామ్ అనేది స్ట్రెస్ ఉండదు.
అసలే ఉండదు.
అసలు ఇంకా ఎగ్జామ్లో వాళ్ళకి స్ట్రెస్ అనేది కనబడదు కూడా. ఎందుకంటే వాళ్ళు చదివారు. ఫర్ ఎగ్జాంపుల్ లైక్ ఏంటంటే ఇప్పుడు నేను మీ ముందుకు ఇంటర్వ్యూలో వచ్చాను సార్, నేను మళ్ళీ మీకు ఎప్పుడైనా కనబడితే మీరు హాయ్ నవీన్ సార్ are you అంటారు.
ఫస్ట్ స్టార్టింగ్ కలిసినప్పుడు నేను మీకు పరిచయం లేదు, కానీ సెకండ్ టైం మాత్రం నవీన్ సార్ మీరు బాగున్నారని నన్ను పలకరిస్తారు.
లేదు కాబట్టి అవును.
ఎందుకు పలకరిస్తారంటే మీ మీతో నాకు పరిచయం అయింది కాబట్టి. సో ఇప్పుడు పిల్లలకు కూడా చాలా మంది జరిగే ప్రాబ్లం ఏంటంటే క్వశ్చన్ పేపర్ మీద ప్రాక్టీస్ లేకపోవడం. రీడ్ రికార్డ్ రీకాల్ వల్ల మనకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ పరిచయం చేసుకుంటాం, ఒక ఫ్రెండ్ని ఎట్లా పరిచయం చేసుకుంటాం, ఒక సబ్జెక్ట్ మనం పరిచయం చేసుకుంటాం. ఎప్పుడైతే ఈ సబ్జెక్ట్ మనం పరిచయం చేసుకుంటాం, ఎగ్జామ్లకి క్వశ్చన్ పేపర్ చూడగానే అదే ఇది మార్నింగ్ నేను చదివిందే, నేను నిన్న పొద్దున చదివిందే, నిన్న ఈవినింగ్ చదివిందే కదా అనేటువంటి దాంట్లో మనకి హెల్ప్ అవుతుంది.
అవును.
సో రీడ్ రికార్డ్ రీకాల్ ఏదైతే ఉన్నాయో ఈ మూడు చాలా చాలా యూటిలైజ్ అయ్యేటువంటి టూల్స్ నన్ను. ఈ టూల్స్ మీరు ప్రాపర్గా వాడితే అసలు ఎగ్జామ్లో అసలు ఫియరే ఉండదు.
పేరెంట్స్కి ఏం చెప్తూ ఉంటారు సార్ మీరు?
సో పేరెంట్స్కి మాత్రం ఇప్పుడు ప్రాపర్గా నేను చెప్పాల్సింది ఏంటంటే పేరెంట్స్ విషయంలో మాత్రం సో దయచేసి మీకు ఎన్ని ఆస్తులు ఉన్నా పిల్లలకి మనం పంచుతాం, కానీ పిల్లలే మనకు ఆస్తులు.
ఓకే.
కాబట్టి ఈ ఆస్తులైనటువంటి ఈ పిల్లల మీద ఎలాంటి తీవ్ర స్థాయిలో వాళ్ళ మీద స్ట్రెస్ అనేది వెళ్ళిపోతుందంటే కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు పేరెంట్స్ కూడా షేర్ చేసుకోలేని పరిస్థితి. ఎందుకంటే మా డాడీకి నేను ఒక ఇంజనీర్ కావాలి, కానీ వాస్తవానికి ఆయన ఇంజనీరింగ్ కావాలని లేదు, కానీ ఆయన ఇంజనీర్ కావాలన్నాడు.
ఓకే.
చూస్తున్నాం మన పేపర్లో చాలా మటుకు చూస్తున్నాం, డాడీ మీరు కన్న కలల్ని నేను కనలేకపోయాను, నేను మీరు అనుకున్నటువంటి గోల్స్ రీచ్ చేయలేకపోయాను, కాబట్టి నేను ఇక్కడ నుంచి నా దేహాన్ని వదిలి వెళ్ళిపోతున్నాను అనేటువంటి చాలామంది స్టూడెంట్స్ సూసైడ్ చేసుకునే స్టేజ్లో ఉన్నారు.
అవును. అవును. అవును.
సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి నచ్చింది మనం చేయమని చెప్తున్నాం. యాజ్ ఎ పేరెంట్గా మనం ఏం చెప్తామండి, నువ్వు చాలా బాగుంటే మనందరం హ్యాపీ అని చెప్తాం.
అవును.
సో ఇక్కడ కూడా చెప్పేటువంటి విధానం చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఎంత హ్యాపీ అంటే వాళ్ళకి అరే బాబు నువ్వు చదువు, ఇదే లైఫ్ కాదు, దీంతోపాటు చాలా ఉన్నాయి, కానీ చెప్పే విధానం కూడా ఉంటుంది. వే ఆఫ్ వాళ్ళకు ఇచ్చేటువంటి ఇంజెక్షన్ అంట మనం ఎట్లా ఇంజెక్ట్ చేయాలంటే ఇది ఒక్కటే కాదు, నీకు లైఫ్ చాలా ఉంది, ఇది నీకు జస్ట్ బేస్మెంట్ లాంటిది, దీన్ని నువ్వు ప్రాపర్గా వాడుకో అనేటువంటి విధానంగా చెప్పేటువంటి పద్ధతుల ద్వారా చెప్పాలి. అంతేగాని చాలా సీరియస్గా చెప్పడం, ఇలా చేస్తూ వాళ్ళ మీద కోప్పడడం లాంటి చేస్తే ఎగ్జామ్ టైంలో మాత్రం తొందరగా పిల్లలు మూడ్ ఆఫ్ అవుతారు.
అవును.
కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా పిల్లలకి ప్రాపర్గా వాళ్ళకి ఇవ్వాల్సింది ఏంటంటే మంచి మోటివేషన్.
అవును.
నో ప్రాబ్లం నాన్న, ఇది నువ్వు మీరు ఇవ్వాల్సిన మెయిన్ టూల్ ఏంటంటే వాళ్ళకి టైంకి ఫుడ్ పెట్టడం, టైంకి నిద్రపోయేటట్టుగా చూసుకోవడం, ఇవి చేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేయడం. నువ్వు చదివావు, నీతో అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ నువ్వు నువ్వు టాపర్ అవుతావు. అంటే టాపర్ అని కూడా మనం స్పెసిఫిక్గా మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. నీ కాళ్ళ మీద నిలబడడానికి ఒక నాలెడ్జ్ నువ్వు డెవలప్ చేసుకుంటున్నావు, అది నీకు వచ్చింది అనేటువంటి కాన్ఫిడెంట్ని మనం యాజ్ ఎ పేరెంట్గా పిల్లలకి మనం చెప్తే వాళ్ళ లోపల ఒక బిల్ ఇన్బిల్ట్గా వచ్చేటువంటి పవర్ ఏంటంటే మా పేరెంట్స్ మమ్మల్ని బిలీవ్ చేశారు కాబట్టి వాళ్ళ బిలీఫ్ని నేను బ్రేక్ చేయొద్దు, అంటే నేను రాయగలుగుతాను, నా మా పేరెంట్స్ నా మీద నమ్మకం ఉంది కాబట్టి ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేయలేను అనే విషయంలో వాళ్ళు మనతో మనం బిహేవ్ చేసే విధానం మీద వాళ్ళు డిజైన్ చేసుకుంటారు. కాబట్టి పేరెంట్స్గా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు వాళ్ళ మీకు స్ట్రెస్ తీసుకురావద్దు. మీన్స్ అంటే చదువు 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 చదువుతారు, వాళ్ళకి ఎంత అవసరం అంత చదవగలుగుతారు, బట్ హెవీగా వాళ్ళ మీద మనము స్ట్రెస్ తీసుకునేంత స్టైల్ తీసుకెళ్ళొద్దు. కానీ ప్రాపర్ ఫుడ్ ప్రాపర్గా వాళ్ళు తినడం పడుకోవడం అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్గా ఇన్ టైంలో జరిగేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే మన కళ్ళ ముందే ఉన్నారు వాళ్ళు, రేపు మన కళ్ళ ముందు నుంచి బయటకు వెళ్ళక ముందే మనం చేయాల్సినటువంటి ప్రాపర్ టెక్నిక్స్ ఇస్తూ టూల్స్ చెప్తూ ఈ విధంగా ప్రిపేర్ కావాలి. ఎగ్జామ్లో మాత్రం హడావిడిగా ఉండొద్దు. అంటే జస్ట్ లైక్ ఏ ఫ్రెండ్, ఒక సజెషన్ ఒక సజెషన్ ఎట్లా ఇవ్వాలి? Exam short bits first start చేస్తున్నావు, లాంగ్ బిట్స్ నువ్వు ఎట్లా ప్రిపేర్ అవుతున్నావు, అసలు ఎంతవరకు కవర్ అయిపోయింది అన్న ఇప్పటివరకు అంటే ఒక ఫ్రెండ్గా మనం వాళ్ళతో మూవ్ అయితే కూడా మోర్ దెన్ ఎనఫ్ సార్. వాళ్ళకి ఏంటంటే ఎగ్జామ్ మీద వాళ్ళకు కాన్ఫిడెంట్ వస్తుంది. సో ఎగ్జామ్ మీద కాన్ఫిడెంట్, అదే కాన్ఫిడెంట్ వాళ్ళ ఎగ్జామ్ వెళ్ళి చాలా మంచిగా రాస్తారు. రిజల్ట్ మీద వాళ్ళకి అర్థమైపోతుంది మా పేరెంట్స్ మా మీద నమ్మకం ఉంది అని. సో ఆ ఒక్క నమ్మకం, వాళ్ళ ఒక్క బిలీఫ్ ఏం చేస్తారంటే వాళ్ళని ప్రాపర్గా ఎగ్జామ్లో సక్సెస్ఫుల్ అయ్యేటట్టుగా చేస్తుంది. సో అదండి.
ఎక్సలెంట్ సార్, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, మంచి మంచి టిప్స్ ఇచ్చారు.
Thank you
read, record, recall అనే మూడు టిప్స్తో స్టూడెంట్స్కి అలాగే వాళ్ళ వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే స్ట్రెస్ చేస్తారో వాళ్ళకి మంచి సజెషన్ ఇచ్చారు. ఈ టిప్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి బాగా ఉపయోగపడతాయని నమ్ముతూ thank you sir, thank you so much.
thank you very much sir.